నా బాల్యం ఒక మధుర స్మృతి. నేను మా ఇంట్లో పది పన్నెండేళ్లు వచ్చే వరకు యువరాణిలా పెరిగాను. అలాగే ఒకసారి పొలంలో ఉయ్యాల కట్టించుకొని ఊగుతూ ఉన్నాను. మా బావ చంద్ర హుషారుగా ఊపుతున్నాడు. మా మామయ్య ఎక్కడి నుంచి వచ్చాడు. విజయ, ఏంటా ఇకయికలు పకపకలు, సిగ్గులేదు, ఆడపిల్లవు కావు అంటూ రంకెలు వేశాడు. మా బావ అదిరిపోయి ఉయ్యాల వదిలి పరుగో పరుగందుకున్నాడిక. నేను దూకి పారిపోదామని ఉయ్యాల మీద నుండి దూకాను. దాంతో ఎదుటి రాయి మీద పడిపోయాను. నుదుటి మీద పెద్ద దెబ్బ తగిలి స్పృహ తప్పింది. ఇదిగో ఆ దెబ్బ మచ్చ ఇది అంటూ మచ్చ చూపించింది. జ్వరంతో మంచం దిగలేదు నేను. మూడు రోజులు అమ్మ, అత్తయ్య, చంద్ర నా మంచం వదలలేదు. మామయ్య తప్పు చేసినట్లు తప్పుకు తిరిగాడు ఆ మూడు రోజులు. మరోసారి పక్కింటి పంకజాక్షి కొండపల్లి బొమ్మలు వాళ్ళ బాబాయ్ తెచ్చాడంటూ చూపించి తెగ మురిసిపోయింది. నాకు కూడా అలాంటి బొమ్మలు కావాలని అనిపించింది. చిన్నబోయిన ముఖంతో కూర్చున్న నన్ను సంగతి ఏంటని అడిగాడు చంద్ర. ఎంతో బతిమాలిన మీదట అసలు సంగతి చెప్పాను. వారం తిరిగేసరికల్లా పంకజాక్షి దగ్గర ఉన్న బొమ్మల కంటే రెట్టింపు బొమ్మలు డాన్సింగ్ డాల్తో సహా నా ముందు ఉంచి ఒక్కటేంటి అలా చెప్తూ ఉంటే ఎన్నో. ఒకసారి స్కూల్లో నేనప్పుడు మూడో తరగతి చదువుతున్నా. ఆ రోజు హోంవర్క్ చేసుకుని వెళ్ళలేదు. బావ ఆరో తరగతి చదువుతున్నాడు. మాస్టర్ హోంవర్క్ చేయని వాళ్ళందరినీ నిల్చోబెట్టి కొడుతున్నారు. మా